చాలా ఏళ్ల తర్వాత భారత captain Rohit Sharma, star player Virat Kohli దేశవాళీ క్రికెట్లో ఆడితే చూడాలనుకున్న ఫ్యాన్స్ కు నిరాశ మిగిలింది. కోహ్లీ, రోహిత్ దులీప్ ట్రోఫీలో ఆడడం లేదు. తాజాగా బీసీసీఐ ఈ టోర్నీలో ఆడే 4 జట్లను ప్రకటించింది. ఈ జాబితాలో వీరిద్దరి పేర్లు లేవు. దీంతో సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో జరిగే టెస్ట్ సిరీస్లో నేరుగా బరిలోకి దిగే అవకాశం ఉంది. అయితే చాలా మంది సీనియర్ ప్లేయర్స్ దులీప్ ట్రోఫీలో ఆడుతుండటంతో దేశవాళీ క్రికెట్లో సందడి కనిపిస్తోంది. దులీప్ ట్రోఫీలో టీం ఏకు శుభ్మన్ గిల్, టీం బికి అభిమన్యు ఈశ్వరన్, టీం సికి రుతురాజ్ గైక్వాడ్, టీం డికి శ్రేయాస్ అయ్యర్ కెప్టెన్లుగా వ్యవహరించనున్నారు. కేఎల్ రాహుల్, శివం దుబే, కుల్దీప్ యాదవ్, మయాంక్ అగర్వాల్ టీం ఏ జట్టులో గిల్ కెప్టెన్సీ కింద ఆడనున్నారు. అలాగే రిషబ్ పంత్, యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజా టీం బికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సూర్యకుమార్ యాదవ్, ఇషాన్ కిషన్ కూడా బరిలోకి దిగుతున్నారు. వీరిద్దరూ బుచ్చిబాబు టోర్నీలోనూ ఆడుతున్నారు. కాగా జాతీయ జట్టు ఎంపికలో పరిగణనలోకి తీసుకోవాలంటే దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనని కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ తేల్చి చెప్పడంతో సీనియర్లతో పాటు జాతీయ జట్టులో చోటు ఆశిస్తున్న యువ క్రికెటర్లు బరిలోకి దిగుతున్నారు. కాగా దులీప్ ట్రోఫీ తొలి రౌండ్ మ్యాచ్లు సెప్టెంబర్ 5 నుంచి 8 వరకు అనంతపురంలో జరగనున్నాయి.